Asia Cup 2025ని team india record విక్టరీతో స్టార్ట్ చేసింది.
Taste Daily. Taste the Daily.
యూఏఈతో జరిగిన తొలి మ్యాచ్లో team india బౌలర్లు ఇరగదీశారు. కుల్దీప్ 4 వికెట్లు, shivam dube 3 వికెట్లతో రెచ్చిపోవడంతో యూఏఈ బ్యాటర్లు చేతులెత్తేశారు. ముఖ్యంగా తన ఫస్ట్ ఓవర్లోనే Kuldeep Yadav కెప్టెన్ మహమ్మద్ వసీంతో పాటు రాహుల్ చోప్రా, హర్షిత్ కౌశిక్లని అవుట్ చేసి యూఏఈ బ్యాటింగ్ లైనప్ని కుప్పకూల్చేశాడు. ఈ దెబ్బకి యూఏఈ మళ్లీ కోలుకోలేకపోయింది. మొత్తం 2.1 ఓవర్లు వేసిన కుల్దీప్ 7 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. కుల్దీప్కి తోడు ఏమాత్రం అంచనాలు లేకుండా బరిలోకి దిగిన shivam dube కూడా 3 వికెట్లు తీయడంతో యూఏఈ అత్యంత దారుణంగా 13.1 ఓవర్లలోనే 57 పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. యూఏఈ బ్యాటింగ్ లైనప్లో ఓపెనర్లు అలీషాన్ షరాఫు 22 రన్స్, కెప్టెన్ మహమ్మద్ వసీం 19 రన్స్ తప్ప ఇంకొక్కరు కూడా కనీసం డబుల్ డిజిట్ స్కోర్ కూడా చేయలేకపోయారంటే మన బౌలర్లు ఏ రేంజ్లో రెచ్చిపోయారో అర్థం చేసుకోండి. ఇక ఈ స్కోర్ని team india బ్యాటర్లు ఊదేశారు. abhishek sharma 2 ఫోర్లు 3 సిక్స్లతో ఆకాశమే హద్దుగా రెచ్చిపోయాడు. అయితే 30 రన్స్ బాదిన తర్వాత అభిషేక్ అవుట్ అవడంతో మిగిలిన 28 రన్స్ టార్గెట్ని శుభ్మన్ గిల్ 20, సూర్యకుమార్ 7 పూర్తి చేశారు. మొత్తానికి 4.3 ఓవర్లలో ఒక్క వికెట్ నష్టానికి team india 60 రన్స్ కొట్టి టార్గెట్ని చేస్ చేయడమే కాకుండా
Taste Daily. Taste the Daily.
Asia Cup 2025లో record victory కూడా సొంతం చేసుకుంది. Kuldeep Yadav player of the మ్యాచ్గా నిలిచాడు. ఇదిలా ఉంటే ఇండియా నెక్స్ట్ మ్యాచ్ పాకిస్తాన్తో ఆడబోతుంది. మరి ఆ మ్యాచ్లో కూడా team india ఇదే రేంజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి బంపర్ విక్టరీ సాధించాలని కోరుకుందాం.